Gopinath మరణం ఏమో ఒక మిస్టేక్ అనిపిస్తుంది నాకు. అతను ఇట్లా సిక్లో ఉన్నాడని చెప్పేసి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడని చెప్పి వెళ్తే, నేను కానీ నాకు ఇంకో వేరే ఇంకో కొడుకు ఉన్నాడు వజ్రనాథ్ అని, అతను కానీ హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వకూడదు అని అటువంటి ఆర్డర్స్ ఒకటి గోపీనాథ్ ఇప్పుడు భార్య అనబడే సునీత ఆర్డర్స్ పాస్ చేసింది. ఆ లెటర్ కూడా ఉన్నది ఇప్పుడు. అయితే ఇంతకీ ఏంటంటే గోపీనాథ్ గారు ఎప్పుడు చచ్చిపోయింది అన్నది తల్లిగా నాకే తెలీదు. ఐదో తారీఖే చనిపోయాడని కొంతమంది అంటున్నారు, ఎనిమిదో తారీఖు చనిపోయాడని కొంతమంది అంటున్నారు. ఐదో తారీఖు ఒకవేళ ఎట్లన్నా ఉంటే కూడా ఐదు ఆరు ఆగి కేటీఆర్ గారు వస్తున్నారు, కేటీఆర్ గారు వస్తున్నారని కేటీఆర్ గారు వచ్చిన తర్వాత అమెరికా నుంచి అనౌన్స్ చేశారు. ఏమిటో మరి అర్థం కాదు. తల్లిగా నాకు కూడా చెప్పకుండా ఎవరో కోటి కేటీఆర్ గారి కోసం అంటే రాజకీయాలు ఉంటే ఉండొచ్చు, కానీ తల్లిగా నన్ను ఎందుకు ఎంటర్ అవనివ్వలేదు, ఎందుకు చూడనివ్వలేదు, చూడొద్దని ఎందుకు అన్నారు, అది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. అయితే పోరాటం చేసి ఎవరినో బతిమాలి కళ్ళతో చూశాను, అది వేరే సంగతి. తర్వాత అతను గోపి గారు గోపీనాథ్ కొంచెం తడబడుతున్నా బాబు, మీరేమనుకోవద్దు. గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి అంత పేరు తెచ్చుకున్నాడు. ప్రొద్దున ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకు హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళి అంత అర్జెంటుగా ఐదు గంటలకే క్రిమినేషన్ చేయవలసిన అవసరం ఏమిటో అర్థం కాదు. అంత పేరున్నాడు, కనీసం ఒక్కరోజైనా దూరాన మా వాళ్ళందరూ ఆంధ్రాలో ఉంటారు, దూరం నుంచి వచ్చేందుకు ఒక్క రోజైనా ఎందుకు టైం ఇవ్వలేదో తెలియలేదు. తర్వాత గోపీనాథ్ గారు డయాలసిస్ పేషెంట్గా ఉన్నప్పుడు అతని దగ్గర ఒక్క అటెండర్ను కూడా పెట్టకుండా వదిలేసి ఆమె ఎందుకు వెళ్ళిందో తెలియలేదు. అటెండర్ని అంటే నాకు తెలియకపోయినా వాళ్ళ తల్లే ఒక సోషల్ మీడియాలో చెప్పింది, ఎవరు లేరు ఇంట్లో, మా ఎక్కడికి వెళ్ళింది, ఒక చిన్న పిల్లే ఉంది, మీరు చూసుకోండి ఒకసారి సోషల్ మీడియాలో గో సునీత గారి తల్లి చెప్పిందో లేదో మీరు చూసుకోండి. ఇది ఆమె చెప్పిందంటే యథార్థం అవును, అదే టైంలో మీరు చూసుకోండి. ఇదంతా ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుందో కూడా మాకు తెలియట్లేదు. తర్వాత ఏమో పార్టీ అంటారు, టికెట్ అంటారు, దాంతో మనకి సంబంధం లేదు. అదే నా బాధ నేను పడుతుంటే ఈ పార్టీ కోసం ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు మీరు అని అడుగుతున్నారు నన్ను. ఇప్పుడు తీసుకొచ్చిన విషయం కాదు ఇది. ఎన్ ఆస్తుల గురించి గోపీనాథ్ గారి లీగల్ సర్టిఫికేట్ కోసం ఇరవై ఇరవై ఐదు గో గోపీనాథ్ చనిపోయింది జూన్లో. చనిపోయిన జూన్ ఎనిమిదో తారీఖు గోపీనాథ్ చనిపోయాడని అనౌన్స్మెంట్ అయింది. ఎనిమిదో తారీఖున ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు అప్లై చేసింది ఆవిడ. నాలుగో తారీఖు జూలై నాలుగో తారీఖు తెచ్చుకుంది లీగల్ సర్టిఫికెట్. ఆ లీగల్లో అసలు భార్య, కొడుకు, నేను ఎవరూ లేవు. పెండ్లైన భార్య, ఆయనకు పుట్టిన కొడుకు, నేను ఎవరు లేకుండా తను తను ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని మేమే లీగలని తెచ్చుకుంది. తెచ్చుకున్నప్పుడు మీరందరూ చూస్తున్నారు, వింటున్నారు, నేనేం చేయాలి? నాకు అక్కర్లేదు, నేను ఇక రేపో మాపో చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా, ఎందుకంటే ఏజ్ అయిపోయింది. అయితే ఆ చిన్న బిడ్డను ఏం చేయాలి, ఆవిడని ఏం చేయాలి? వాళ్ళకి గోపీనాథ్ భార్య బిడ్డలు కాదా? ఎక్కడైనా నీకు డైవర్స్ అయ్యిందా? అవ్వనప్పుడు ఆవిడ అట్లా కనిపెట్టుకుని ఉంది కదా. దానికోసం నేను లీగల్గా ప్రొసీడ్ అయ్యి వేసాం. వేసేసరికి ఎంఆర్ఓ మేము క్యాన్సిల్ చేసేస్తాం, చూసుకొని క్యాన్సిల్ చేసేస్తామని చూసుకొని క్యాన్సిల్ చేసి కలెక్టర్ కూడా పంపాడు. కలెక్టర్ నుంచి ఆర్డీఓకి. ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? జూను ఆగస్టు లెవెన్త్ మాకు తెలిసి చేసాం, అప్పటి నుంచి జరుగుతుంది. ఇవాళ కొత్తగా వచ్చి నా మీద నిందలేయటం ఏంటి? నాకు ఏ పార్టీ ఏ పార్టీ నాకు లేదు, నా కుటుంబమే నాకు కావాలి. ఆ కుటుంబం కోసం ఇన్నాళ్ళు కూడా నోరు మూసి కూరుకున్నా ఏం జరుగుతుంటే కూడా.